భయపడలే మీరు ఎందుకు భయపడుతుండ్రు నువ్వు కోర్స్ చేయవయ్యా ఒక సబ్సిడీ ఇచ్చినావు చెప్పవు నువ్వు ఇప్పుడు ఈ పరిపాలన కరెక్ట్గా లేకనే కదా పూడ్చుకుంటూ వస్తున్నా లేదా?
పొలాలు
నేను ఓటర్ని లక్షల కోట్లు అటు ఆ లోజు పెట్టి పెట్టాడు. ఆయన హామీలు ఇచ్చారు కాబట్టి ఒకటి ఒకటి అమలు పట్టు పూడ్చుకుంటూ వస్తున్నా లేదా? ఇవాళ చూసుకోపో, ద్రోతు చూడండి.
సరే సార్, క్వశ్చన్ అడుగు ఇప్పుడు మరి ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి ఇప్పుడు పది లక్షల కోట్లు అన్నారు కదా ఒక్క నిమిషం
ఇప్పుడు ఇవాళ పూడ్చున్నా లేదా అని చూసుకోవాలి. ప్రజలకు అందరికీ తెలుసండి. ఉచిత ఉచితం గురించి కాదు కావాల్సింది.
ఇప్పుడు పది లక్షల కోట్లు మీరు అన్నారు కదా, మరి ఆ విషయం తెలిసే మరి హామీలు ఎలా ఇచ్చారు మరి అప్పుడు?
హామీలు ఇచ్చారు కాబట్టి ఒకటి ఒకటి అమలు పరుచుకుంటూ వస్తున్నారండి కూటమి ప్రభుత్వం
అట్లాగా నువ్వు అట్లాగా నువ్వు అన్నది ఏంటి పది లక్షల కోట్లు ఉన్నాయి అవి రీ
ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ ఐదు సంవత్సరాలు అయిపోద్ది సార్. జనాలందరూ ఎక్కడుంటారు?
ఏం కాదు, ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి.
ఆహా.
చదువుకున్న వ్యక్తి, టాలెంట్ ఉన్న వ్యక్తికి అందరికి వస్తాయి. ఇవాళ
విజయవాడలో విజయవాడలో ఇల్లులు కూలబడితే
నువ్వు టాలెంట్ ఉండి నువ్వు కోర్స్ చేయి వస్తుంది. నువ్వు కోర్స్ చేయవయ్యా. నువ్వు కోర్స్ చేసి నువ్వు ఆల్రెడీ అప్లై చేసుకో. నువ్వు అప్లై చేసుకో, నీ క్వాలిఫికేషన్ బట్టి అప్లై చేసుకో. నీ క్వాలిఫికేషన్ ఏంది చూసుకో. నీ క్వాలిఫికేషన్ ఏముందో చూసుకోవాలి.
ఆడపిల్లకి పదిహేను వందలు వచ్చింది మా ఇంట్లో ఆరు మందికి పదహైదు పదిహేను వందలు వచ్చింది పదహైదు పదహైదు వందలు
ఎవరు మా ఇంట్లో నలుగురు ఉన్నాం ఆ,
అన్న జాబు లేక
ఆ,
నా కొడుకు చేస్తున్నాడు
చచ్చిపోతున్నాం అన్న డిగ్రీ
నలభై ఏళ్ళు ఉన్నా పద్దెనిమిది వేలు వచ్చినాయి
ఆ
చదివి
పద్దెనిమిది వేలు
చేస్తున్నారు
వేలు కోట్లు
నిరుద్యోగ నా డిగ్రీ డిగ్రీ పాస్
ఏం ఎంత- ఇద్దరు చేస్తున్నారు ఇద్దరు కొడుకులు ఇద్దరు చేస్తున్నారు. ఆ, ఏదో ఒకటి చేసుకోండి, ఏం చేస్తారు?
తెలిసి
అసలు ఏం లేదు మరి ఐదేళ్లలో ఏం లేకుండా కా- ఖాళీగా తిరిగారు. ఆ? ప్రైవేట్ అయినా నీ టాలెంట్ బట్టి ప్రైవేట్ అయినా గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్ ఏంటి ఇప్పుడు టీచర్ పోస్ట్ వదలేదు ఇవాళ టాలెంట్ ఉన్న వాళ్ళు కొట్టుకున్నారా లేదా పదహైదు వేల మంది ఆహా ఇప్పుడు డిఎస్సి ఆయన వదులుతాడు ఐదేళ్ళు వదలలే డిఎస్సి వదలలే ఎందుకు వదలలేదు నీ పరిపాలన కరెక్ట్గా లేకనే కదా ఇవాళ వదిలిండా లేదా చేసుకున్నారా పోస్ట్ కూడా మిగిలిపోయినాయి ఇంకా ఆ.
అన్న అన్న మరి ఏపీలో అంత టాలెంట్ ఉంటే తెలంగాణకి ఎందుకు వస్తారన్నా? ఆ? అన్న అన్న సరే, జగన్కి ఏం చేత కాదు. టూ ఇయర్స్ రెండు రెండు పథకం, మూడో పథకం ఏంటి? మూడో పథకం ఏంటి?
నేను ఇష్టం కాదు, నేను ఒక ఓటర్. నేను నేను ఓటర్గా మాట్లాడుతున్నా నేను ఓటర్గా మాట్లాడుతున్నా.
జగ
నీ నీ కాదు నీకుండే నీకుంటది నాకుండే
నాలుగు సార్లు సీఎం అయ్యాడు ఏమి ఇచ్చాడు
ఓ అన్నా
నాకుంటది
ఇచ్చాడు
అన్న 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 ఒక్క నిమిషం అన్న
ఆ నీకుండే నీకుంటది నాకుండే నాకుంటది. ఆ,
నేను కూర్చోనబ్బా ఎందుకంటే మ- మేమేదో పని
అన్న అన్న అన్న
నేను ఒక ఓటర్గా మాట్లాడుతున్నా.
చేసుకునే వాళ్ళు ఇట్లా ఎదిరిస్తే ఆడపోయి కేసులు పెడతారు దెంగుతారు.
కానీ ఆ.
అంతే ఏం లేదు ఆ, చూడలేదు మాది కర్నూలు రాయలసీమ
నీకు చెప్పిందని చెబుతున్నా ఆయన కాదు ముందు వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పా
ఓ అన్న ఓ అన్న.
మాది కర్నూలు మాది భయపడాలన్నా
సరే త్రీ అయిపో
నువ్వెందుకు భయం ఎందుకు?
తప్పదు
నేను భయపడలే, మీరు ఎందుకు భయపడుతుండ్రు? నేను భయపడను.
తప్పు చే- తప్పు చేసే తప్పు
నేనేం తప్పు చేసినా నేను బూతులు మాట్లాడినా?
అన్నా నువ్వు ఎగ్జామ్ రాసావు
నువ్వు భూ
నేను బూతులు మాట్లాడలా నేను ఒకటి, ఆడవాళ్ళకి ఎవరైనా కూటమి ప్రభుత్వంలో గౌరవిస్తారు.
రిజల్ట్ తర్వాత ఉంటది రిజల్ట్ ఉంటది
మీ వైసీపీ వాళ్ళు ఒకళ్ళు ఎవరు ఉంటే గ- గౌరవీరు అందు కాబట్టి.
ఆ వైసీపీ అందరినీ కలపొద్దన్నా. చాలా మీడియా పరంగా
ఇంకా మరి ఇప్పుడు కాదు నేను
పవన్
ఉన్నాను
TDP కాదు నేను ఓటర్ని.
కళ్యాణ్ పవన్ కళ్యాణ్
వైసీపీ వాళ్ళు అందరిని అనొద్దు నువ్వు
నేను ఓటర్ని
పిచ్చి నాయకుడు
ఓటర్ అయితే మేము ఓటర్ వేసి వచ్చాము మేము మాకు ఓటు హక్కు ఉంది ఆ మాకు పొలాలు లేవనుకున్నావా మా ఇంట్లో పొలాలు పొలాలు
నేను ఓటర్ని ఓటర్గా మాట్లాడుతున్న ఒక రైతుని నేను. ఆ ఒక రైతులకి ఏం మోసం చేశాడు జగన్ చెప్పను ఒక సబ్సిడీ ఇచ్చినావు చెప్పమను. ఇప్పుడు ఇది వైరల్ చేయండి, ఇది ఇది వైరల్ చేయండి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు సబ్సిడీ ఇచ్చాడు రైతులకి ఈయన జగన్ ఏమి ఇచ్చాడు చెప్పు.
రైతు భరోసా ఇరవై వేలు వచ్చింది సంవత్సరానికి రైతు భరోసా ఇరవై వేలు వచ్చింది ఇరవై వేలు రైతు భరోసా ఐదు వేలు ఇచ్చి తెంగించుకున్నారు
తొంభై పర్సెంట్ ఇప్పుడు సబ్సిడీ ఇచ్చాడు నేను రైతుని నాకు రాకుండా చేశాడు మరి నాకు రాకుండా చేశాడు
ఆ?
లోపలికి మరి చెప్తాడు
ఏది వచ్చింది నీకు?
నీకు వచ్చింది నీ కార్యకర్త నీకు వచ్చింటది అంతేగాని ఎవరికి ఇవ్వలే.
ఆ, ఆయనతోనే మాట్లాడు లైవ్ ఉన్న పర్లేపు ఆ,
ఇవ్వలేడా లైన్లో పెట్టండి ఇబ్బంది ఏం లేదు
సరే అన్న అన్న నాలుగో పథకం చెప్పు నాలుగో పథకం
కర్నూలు కర్నూలు నది ఆదోని చెప్తా
అన్ని వదిలేమ్మా అప్పుడు గవర్న రైతులకి సబ్సిడీ సబ్సిడీ ఆపేశాడు సబ్సిడీ ఇప్పుడు అమలు పరిచారా లేదా సెంట్రల్ నుంచి ఏం రావాలనేది మొత్తం వస్తున్నాయి రైతులకి ఇప్పుడు ఆ,
అన్ని మాకు వద్దన్న పథకాలు చెప్పు మాకు పథకాలు చాలు ఆ? ఆ. ఆ.
ఎవడో ఏమున్నది?
పదిహేను వేలు పదిహేను వేలు అన్నారు కన్నా ఏది ఎప్పుడు
అన్ని పదిహేను ఇస్తారండి ఇప్పుడు నువ్వు లోడ్ బడ్జెట్ నాకు జోబుల నిండా అప్పు చేసిపోయి నువ్వు ఇయ్యలేదు అనకూడదు ఒక్కడు ఒక్కడు చేసుకుంటూ వస్తున్నాడు ఆదాయాన్ని బట్టి చంద్రబాబు నాయుడు
జగన్ అన్న ఒక విషయం చెప్తున్నా జగన్ జగ
ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్ప నేను చెప్పేది నేను చెప్పేది ఆగయ్యా
ఆదాయాన్ని బట్టి చేస్తాడు ఆయనలాగా ఆ, సచివాలయాలు తాకట్లు పెట్టి ఆ, ప్రభుత్వ ఆఫీసులు తాకట్లు పెట్టి తేట్లే
ఆ.
సరే సరే ఒక్క
ఆ.
అది ఒక్కటి గుర్తుపెట్టుకొని మాట్లాడాలి ఎవరైనా
నిమిషం ఒక్క నిమిషం
జగన్ సొమ్ము తినలేదా మీరు ఎప్పుడు
ఆ, తాకట్లు పెట్టాడు
ఆగమ్మా
జగన్ డబ్బు మీ ఫ్యామిలీకి ఎవరికి రాలే
అన్ని చూడు ఇప్పుడు చూడండి తాకట్లు పెట్టలేదని చెప్పు సచివాలయాలు కానీ గవర్నమెంట్ ఆఫీసులు కానీ భవని భవనీ ల్యాండ్ కానీ తాకట్టు పెట్టలేదు అడుగు సచివాలయం తాకట్టు పెట్టాను నేను కానీ నేను క- ఖండిస్తా
ఎన్డీ ఎన్డీఏ ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మీరే కదా ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మీరే కదా
జగన్ డబ్బులు రాలేదా మీ ఫ్యామిలీకి?
మీ మీడియాలో చెప్పండి తాకట్టు పెట్టలేదని చెప్పండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎంతమంది తాకట్టు పెట్టాడు చెప్పండి ఆఫీసులు.
అన్నా అన్నా ఇండియా ఒక్క నిమిషం నువ్వు చెప్పేది వింటేనే నువ్వే చెప్తున్నావు నువ్వు చెప్పేది.